అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. చూస్తున్నారు కదా, డబ్బు డబ్బు ఉందనుకోండి ఏదైనా చేయగలుగుతాం, ఏదైనా చేయగలుగుతాం. అంటే ఇప్పుడు నా దగ్గర డబ్బు ఉందని నేను అహంకారంగా మాట్లాడుతున్నానని మీరు అనుకుంటే కనుక పప్పులో కాలేసినట్టుగా నేనేం చేయలేను. ఎందుకంటే కనుక నేను చెప్పనీకే ఇక్కడికి ఎందుకు వచ్చానంటే సొల్యూషన్. చాలామంది పాపం పేదవాళ్ళు అంటే కనుక ఏం చేసినా ముందుకు వెళ్ళగలుగుతామా, ఏం చేయలేరు, చేయాలనుకుంటారు చేయలేరు. అలాంటి వాళ్ళకి ఇది యూట్యూబ్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది అనేసి మీ వరకు ఈ ఛానల్ నాకు వచ్చింది అనుకోండి, మీకు యూస్ఫుల్ అవుతుంది. ఇది మీ దగ్గరకు వచ్చింది అనుకోండి, టక్కుమని నొక్కండి, చూడండి. తర్వాత నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. మీకు నచ్చితే నేను ఎందుకు చెప్తున్నానో మీరు అర్థం చేసుకోండి, అర్థమవుతుందా? ఇప్పుడు అందరూ ఇండ్లోనే కూర్చుంటున్నాం, అవునా? అందరం ఇల్లులోనే కూర్చుంటే ఈ డబ్బులు మనకి ఎక్కడి నుండి వచ్చేస్తాయి? రావు. మనం చదువుకున్నామా? చదువుకున్న వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. వాళ్ళు అయితే కనుక కష్టపడుతున్నారు, డబ్బులు తెచ్చుకుంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళ బతుకులేదు, వాళ్ళు బతుకుతున్నారు. మనము వాళ్ళు రావు, మనకు ఏమి రావు. మీకు వస్తాయేమో కానీ నాకైతే వాళ్ళు రావు. వస్తాయి కొద్దిగా బండి రా వరకు, ఇంకా అంతకు మించి అయితే నాకు రావు. అయితే నేనేం చేస్తున్నాను తెలుసా? ఏం చేయాలి ఏం తెలియదు అన్నట్టుగా ఉండకూడదు ఎప్పుడైనా కానీ సరే, అలా ఉండకూడదు ఎప్పుడైనా కానీ సరే. మనం గుడక సంపాదించల్లా. ఎలా సంపాదించల్లా మనం అది కూడా తెలుసుకోవాలా. ఎలా తెలుసుకోవాలా? యూట్యూబ్ చూస్తూ ఉండాలా. అప్పుడప్పుడు యూట్యూబ్ ఎలాంటి చేయాలి చూస్తుండల్లా, ఈహి అలాంటివి చూడకూడదు ఎప్పుడైనా కానీ సరే. అలాంటివి చూస్తే కనుక ఎప్పుడైనా కానీ సరే మీరు బాగుపడరు. అలాంటివి చూడకండి. డబ్బులు ఎలా సంపాదించాలా, మనం ఎలా కష్టపడాలా, మనం ముందుకు ఎలాగ వెళ్ళాలా, అలాంటి మీరు చూసారనుకోండి గ్యారంటీగా మీరు డబ్బులు సంపాదిస్తారు. గ్యారంటీగా. ఎలాగమ్మా అని మీరు అడగొచ్చు, నేను చెప్తాను కదా ఎలాగనేది. చెప్పనా? ఏం కాదండి, మీరు ఇంటి ముందు కూర్చొని ఇలాంటివి ఉంటాయి కదా, ప్యాకింగ్లు ఉంటాయి కదా, చెకోడీలు, బియ్యంతో చేసిన చెకోడీలు. ఇవి వచ్చేసి మనం చేసినటివి ఇవేంటివి? గవ్వలు. గవ్వలు వచ్చేసి గోధుమ పిండితో చేసుకోవచ్చు, ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వతో చేసుకోవచ్చు, మీ ఇష్టం వచ్చిన పిండితో చేసుకోవచ్చు. టేస్టీగా ఉండాల గవ్వలు. ఇవి వచ్చేసి ఇవి ఇంకొక రకమైన చెకోడీలు, ఇలాంటివి చేసుకోవచ్చు. అక్కడ నుండి వచ్చేసి ఇవి పుల్లలు, స్వీట్ పుల్లలు అంటారనమాట. ఇవి కూడా మనము మైదాతో చేసుకోవచ్చు, గోధుమ పిండితో చేసుకోవచ్చు, ఏ రకంగా చేసుకోవచ్చు, చేయవచ్చు. సరేనా? ఎలా చేయాలి? సరే మీరు సింపుల్గా చెప్పేసి వెళ్ళారండి, ఎలాగండి చెయ్యాలి అని మీకు డౌట్ రావచ్చు. మీరు ఎవరింటికి వెళ్ళక్కర్లేదు, మీరు ఎవరిని అడగక్కర్లేరు. ఫోన్ తీసుకోండి, యూట్యూబ్లో కొట్టండి, స్వీట్ కాడలు ఎలాగా వచ్చేస్తుంది, చకోడీలు ఎలాగా వచ్చేస్తుంది, గవ్వలు ఎలాగా వచ్చేస్తుంది. యూట్యూబ్లో ప్రతీది ఉందండి. యూట్యూబ్లో మీరు యూట్యూబ్లో చేయాలని నేను చెప్పడం లేదు. ఇంటి దగ్గర కూర్చొని, ఇంట్లోనే కూర్చొని చిన్న బిజినెస్ మీరు పెట్టుకోగలుగుతారే అనుకోండి, మీరు సక్సెస్ అవ్వచ్చు, మీ దగ్గర టాలెంట్ ఉండొచ్చు, మీ టాలెంట్ అనేది మీరు బయట పెట్టుకోవాలి. మిమ్మల్ని పెట్టండి అనేసి ఎవరు మీ ఇంట్లో ఉన్న వాళ్ళు చెప్పరు, మీరే రావాలి బయటికి, మీరే పెట్టుకోవాలి. లేదా ఇవన్నీ మా వల్ల అవ్వదండి, చిన్న దోశలు వేసే వ్యాపారం పెట్టుకోండి, ఇడ్లీలు పెట్టుకునే వ్యాపారం పెట్టుకోండి, లేదంటే ఇంకా చిన్న పొంగనాలంట ఏమైనా కానండి, ఏదైనా కానీ సరే ఇంట్లో కూర్చొని మనం బిజినెస్ చేసుకోవచ్చు. ఉదయం పూట కేజీ బియ్యం వేసుకోండి, దోశలు చేయండి, టిఫిన్లు ఇంటి బడి పిల్ల వెళ్ళే టైంకి టిఫిన్లు అంటే ఇంకా మా పక్కనైతే ఇంకా ఒక ఆవిడ అలాగే చేసేది. చేస్తే ఇంకా వీధిలో ఉన్న వాళ్ళందరూ తెచ్చుకునేటోళ్ళు. కేజీ పిండి రుబ్బుకొని వేసుకోండి, పొంగనాలు వేసుకోండి, ఇడ్లీలు పెట్టుకోండి. హోటల్లో రోడ్ సైడ్ పెట్టుకుంటే బిజినెస్ కాదు, ఇంట్లో కూర్చొని అయినా కానీ సరే మనం బిజినెస్ చేసుకోవచ్చు. పోనీ ఇంకా అలా కూడా మీ వల్ల అవ్వలేదు, మీరు ఏం చేయాలో తెలుసా? మార్కెట్కి వెళ్ళండి. చాలామందికి అప్పటికప్పుడు కాయగూరలు అర్జెంట్ అంటే దొరకవు కదా. మనం ఇంటి దగ్గర చిన్న కొట్టు పెట్టుకోవచ్చు. ఉల్లిపాయలు, టమాటా పళ్ళు, పచ్చిమిర్చి, అల్లము, కొత్తిమీర, కరివేపాకు ఇలాంటి చిన్నది మన ఇంటి దగ్గర పెట్టుకోవచ్చు. అదే ఇంకా కొద్దిగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అదే ఇంకా కొద్దిగా ఇంప్రూవ్, మరి ఎక్కువ రేటు పెట్టకూడదు. అక్కడి నుండి ఇక్కడికి వన్ రూపీ టూ రూపీ పెట్టుకోవాలి మీరు అంతే. ఎందుకంటే మీరు ఒకటేసారి బోల్డ్ సామాన్లు తెచ్చుకుంటారు కదా, మీ దగ్గరికి వాళ్ళు రావాలి కదా. వాళ్ళు రావాలంటే అమ్మ అంత దూరం వెళ్ళాలా, ఒక రూపాయి అటు ఇటు అంతే, అక్కడికి ఇక్కడికి ఒక రూపాయినే తక్కువ, ఇక్కడే తీసుకుందాంలే తీసేసుకుంటారు. అంతవరకు వెళ్ళరు. దాని మీద రూపాయి, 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 ఎన్ని రూపాయలు వచ్చేసాయి వచ్చేసాయి బోల్డ్ రూపాయలు. అలాగే బిజినెస్ అనేది ముందడుగేసుకోవాలా. మీకు ఇవి కూడా చేయడం చేత కాదు అని చెప్తే ఇంకా అలాగ కూడా చేసుకోవచ్చు అని చెప్తున్నాను అనమాట. లేదంటే ఈ మధ్యకాలంలో ఆడోళ్ళు ఎంబ్రాయిడింగ్లు వేసుకున్నారు, బాగా డబ్బులు సంపాదిస్తున్నారు, మెహందీలు వేస్తున్నారు, డబ్బులు బాగా సంపాదించుకుంటున్నారు, బ్లౌజులు కుట్టేసి టైలరింగ్ చేసేసుకొని బాగా సంపాదించుకుంటున్నారు. అంటే బాగా తెలివితేటలు ఉన్న ఆడోళ్ళు. మనము హౌస్ వైఫ్లము గిన్నెలు తోమేసి, బట్టలు ఉతికేసి, అంత అన్నం, అంత పప్పు, అంత కూర, అంత ఏదో ఒకటి వండేసి ఆ మూలకు వాడేసి పిల్లల్ని చూసుకుంటాము. ఇంకా ఏదో వస్తే ఒక సీరియల్లో సినిమానో చూస్తాము, మళ్ళీ పరిగెత్తుకుంటూ వెళ్తాము. ఇంకా అదే మన జీవితం అయితే మనం ఇలాగే ఉంటాము. మనం కొద్దిగా మారాలి. మనం ఇంకా కొద్దిగా మారితే మన పిల్లలు అనేవాళ్ళు, మా అబ్బాయి ఇప్పుడు అడిగాడు అనుకోండి ఎగ్జాంపుల్, అడుగురా ఒకసారి ఒక యాభై వేలు అడుగు, ఇలాగ ఇచ్చేస్తాను. మీరు నమ్ముతారో నమ్మరో, అలాగ అడిగితే ఇలాగ ఇచ్చేస్తాను అంటే మన దగ్గర అలా ఉండాలి. అలాగనేసి పిల్లలు పాడవ్వాలని కాదు, వాళ్ళకి ఏ కష్టం వచ్చినా వాళ్ళకు మనం ఆదుకున్నట్టుగా ఉండాలి. వాళ్ళు కూడా మనం చూసి నేర్చుకుంటారనమాట. అమ్మ మన అమ్మ బడి అంటే చదువు లేకపోయినా ఏం లేకపోయినా ఇంత కష్టపడుతుంది కదా అనేది చిన్న గమ్మనింపు అనేది వచ్చేస్తుంది వాళ్ళ దగ్గర. వచ్చేసి వాళ్ళు కూడా డబ్బులు సంపాదించే మైండే ఉంటుంది వాళ్ళ దగ్గర కూడా. ఇప్పుడు మధ్య ఇప్పుడు మనకు ఇప్పుడు అద్దిండ్లు రెంటు కట్టుకోవాలా, కరెంటు బిల్లు కట్టుకోవాలా, కేబుల్ బిల్లు కట్టుకోవాలా, ఫోన్ బిల్లు కట్టుకోవాలా, పిల్లల ఫీజులు కట్టుకోవాలా, నెలసరి కాయగూరలు తెచ్చుకోవాలా, రేషన్ తెచ్చుకోవాలా. ఒక్కరి ఆదాయం ఎలా బతుకుతాము? బతకలేము. ఒక యాభై వేలు అప్పు తెచ్చుకున్నాం అనుకోండి, యాభై వేలకి ఒక ఆరు నెలలు వడ్డీ మనం కట్టలేదు అనుకోండి, అది ఇంత కట్టబోయి ఇంత కట్ట అయిపోతుంది అయిపోతుంది. మనం ఇంకా ఎప్పుడు మనం ముందుకు వస్తాము? మనం ఇంకా ముందుకు రాలేము. మనం ఏదో ఒకటి చేయాలి. ఏం చేయాలి? చేయనీకి మార్గాలు బోల్డ్ ఉన్నాయి. చెప్పాను కదా, రైతు బజార్కి వెళ్ళేసి ఒక ఐదు కేజీలు ఒక ఐదు కేజీలు ఒక ఐదు కేజీలు కాయగూరలు ఫ్రెష్ అయినట్టు తెచ్చుకోవాలి. అప్పటికప్పుడే సాయంత్రం పూట తెచ్చుకోవాలా. బోల్డు మంది వెళ్ళలేని వాళ్ళు ఉంటారు. అయిపోయింది, ఇంటి దగ్గర పెట్టుకుంటే కనుక అప్పటికప్పుడు వస్తారు, తీసుకుంటారు, వెళ్ళిపోతారు. లేదంటే అవి వద్దులేండి మాకు ఎందుకు అనుకుంటే ఇలాంటి చిన్న బిజినెస్లు ఇవి ఏమి ఇంటికాడ సేల్స్ అవ్వలేదు అనుకోండి, ఒక రెండు మూడు షాపులు మాట్లాడుకున్నారు అనుకోండి, మీరు ఇలాంటి చేసి వాళ్ళకి ప్యాకింగ్ చేయొచ్చు, శుభ్రంగా తీసుకుంటారు. టేస్టీగా ఉండేసి కొద్ది క్వాలిటీ బాగుండేసి కొద్ది రేట్ తక్కువ ఉందనుకోండి, మళ్ళీ మళ్ళీ అడిగి అడిగి తీసుకుంటారు. వాళ్ళకి నచ్చిందా అడిగి అడిగి మళ్ళీ చేసుకుంటారు. మళ్ళీ మీరు మీరు ఒక్కరు కాదు, అప్పుడు నలుగురు పెట్టుకుంటారు మీరే ఇంట్లో. బిజినెస్ ఎక్కువ అయిపోతే అలాగ రన్నింగ్ చేసుకోవచ్చు మీరు బిజినెస్. అలాగ రన్నింగ్ చేసిన వాళ్ళు కూడా బోల్డు మంది ఉన్నారు యూట్యూబ్లో చూడండి మీరు. నేను మొదట్లో అనుకున్నాను ఏం చేయాలోనో ఏటో అనేసి, నేను స్టార్ట్ చేసేటప్పుడు ఒక్కదాన్నే ఉన్నాను, ఇంత పిండితో ఇన్ని జంతికలు చేసుకున్నాను, అలా సేల్స్ అయిపోయింది. ఆ తర్వాత కేజీన్నర పోయి కేజీ తెచ్చుకో, ముందు అర కేజీతో చేశాను, తర్వాత రెండు కేజీలు, ఆ తర్వాత మూడు కేజీలు, ఇప్పుడు పది కేజీలు. ఇప్పుడు నేను పది కేజీలు చేయలేను కదా, ఒక పది మందిని పెట్టుకున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ కాలు మీద కాలు వేసుకున్నాను, వాళ్ళు చేస్తున్నారు వర్క్ అంతా, వాళ్ళకి నెలసరి జీతం ఇస్తున్నాను. అలా అలా చెప్పేటోళ్ళు ఇంతమంది ఉన్నారు యూట్యూబ్లో. వాళ్ళ నిజంగా అది మాత్రం అది వాస్తవం. ఏం చదువుకున్న వాళ్ళు కూడా అలాగే ఎదిగిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. వాళ్ళలో మనం ఒకరం ఎందుకు ఉండకూడదు? వాళ్ళలో ఒకరు మనం ఖచ్చితంగా ఉండాల. అదే మనం ముందు చూపు అనేది. మనం కూడా వాళ్ళలాగే మనుషులం కదండి. మరి అలాంటప్పుడు వాళ్ళు ఎదిగినప్పుడు మనం ఎందుకు ఇంకా ఇక్కడే ఉండాలి? మనం కూడా మనం కూడా ఎదుగుదాం, మనం కూడా సంపాదిద్దాము. అది ఇంట్లో ఉండి కాలు మీద కాలేసుకొని హ్యాపీగా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో మీకు యూస్ఫుల్ అన్నట్టుగా అయితే కనుక మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా అంటే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ మాటలు మీకు నచ్చినట్టుగా అయితే మోటివేషన్ ఇచ్చి వచ్చినట్టుగా ఉంటుంది అనమాట. ఎందుకంటే కొంతమంది డబ్బు ఉన్న వాళ్ళు అయితే ఇంకా అస్సలు చూడకండి ఈ వీడియో, స్కిప్ చేసి వెళ్ళిపోండి. Thank you so much. Allah Hafeez.